నమస్తే, METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. కరీంనగర్ జిల్లా జాతి మతం లేకుండా సర్వమత సమ్మేళనం అనేది మన జాతికి ఎంతో ఉపయోగకరం. సర్వమత సమ్మేళనం అనగా ఎక్కడో కాదు, మన వీణవంక మండలం చల్లూరు గ్రామం యందు ఒక మసీదు ఓపెనింగ్ లో హిందూ పూజారిని పిలవడం విశేషం. కులమత భేదం లేకుండా ఒక హిందూ పూజారిని మసీదు ప్రారంభించడానికి పిలవడం మన మండలానికి ఎంతో సంతోషకరమైన విషయం. ఈ భాగంలో మసీదు కమిటీ ప్రెసిడెంట్ కమరుద్దీన్ మరియు ఆయుబ్ ఖరీఫ్, మొహిసిన్ రఫీ, మతిన్ని స్పార్ మరియు వీణవంక మండల యువజన ఉపాధ్యక్షుడు మైనార్టీ కాంగ్రెస్ నాయకుడు మహమ్మదీ సోహల్ వీరి ఆధ్వర్యంలో ఇట్టి మసీదు ప్రారంభం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో పూజారి రాజు మాట్లాడుతూ ఈ యొక్క ముస్లిం సోదరులు కరీంనగర్ శాస్త్రి రౌడీ యందు చేసే కార్యక్రమంలో నాతో పాటు పాల్గొంటూ శనివారం అంగడి రోజు అన్నదానాన్ని కూడా ఈ యొక్క ముస్లిం సోదరులు మరియు నాతో కలిసి ఇటువంటి కార్యక్రమంలో పాల్గొంటామని తన యొక్క ప్రసంగంలో తెలిపారు. ఈ డిజిటల్ యుగంలో ఎన్నో మార్పులు చేర్పులు ఏదో విధంగా జరగని విషయాలు కల్పితాలు ఈ డిజిటల్ యుగంలో చేసి మన యందు మనస్పర్ధలు చే చేపడతారు. కానీ ఈ యొక్క ముస్లిం సోదరులు నాకు మొదటి నుంచి పరిచయస్తులు. వీరి యొక్క ప్రతి కార్యక్రమంలో నేను పాల్గొంటాను, మరి వీరు కూడా మేం చేసే కార్యక్రమంలో పాల్గొంటారని రాజు తెలిపారు. కరీంనగర్ బీజేపీ నగర కార్యదర్శి హరికుమార్ గౌడ్ మరియు చల్లూరు పూజారి రాజుగారు పాల్గొనడం జరిగింది.
మీరు మీ దేవతను ప్రార్థన చేసి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరొకసారి అందరికీ ఈ మసీదు ప్రారంభోత్సవం శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నా.
ఈరోజు చాలా శుభదినం. నేను అనుకోకుండా మతీన్ భాయ్ తోటి వచ్చాను. మోసి నేను నైన్టీన్ ఎయిటీ ఫోర్ నుంచే నాకు పరిచయం. నేను ఎక్సైజ్లో అంటే కాంట్రాక్టర్ ఉన్నప్పుడు తను ఇప్పుడు ఎస్ఐ అండ్ ఎన్ఫోర్స్మెంట్ రోజు అక్కడ తాహే మటన్ కాడ కనబడతాడు నాకు ముంగట. అయితే నాకు ఇదే కొత్త కాదు. ఇట్లా మస్జిద్ నేను జమాత ఇస్లామీకి పోతా, తర్వాత విజిట్ మస్జిద్ విజిట్కు పోతా, నన్ను పిలుస్తారు. నేను యాక్చువల్ బీజేపీ నలభై ఏళ్ళ బీజేపీ, మా అమ్మ కూడా కౌన్సిలర్ బీజేపీ, ఇప్పుడు కూడా బీజేపీలో ఉన్నా. కానీ నాకు ఒకటి ఏంటంటే ఫౌండేషన్ మా వాడ శాస్త్రి రోడ్డు, ఇలాగే అందరం కలిసిమెలిసి ఉంటాం. Mateen and friends every Saturday శనివారం అంగట్లో మేము అన్నదానం చేస్తాం. మూడు సంవత్సరాలు అయింది అన్నదానం చేయబట్టి, అందరు కలుస్తారు. అంటే ఈ అన్ని వైరల్ చేస్తుంటారు, అంతా హిందూ అంతా వేరే అంత డిజిటల్ చేసి నాన్న మాట్లాడినట్టు మోదీ మాట్లాడినట్టు. కానీ ఇది సందేశం ఏంటంటే అందరం కలిసి ఉండాలి. ఇటువంటి పెద్ద మనుషులు. తర్వాత ఈ చల్లూరు కూడా నాకు వాళ్ళ వాళ్ళ బాలకిషన్ రావు నాకు తెలుసు, రాజు తెలుసు, ఇప్పుడు ఉన్న గౌడు గోపాల్ ఆయన కూడా నాకు కొంత వస్తుంటే అప్పుడప్పుడు వచ్చారు. కానీ ఈరోజు నాకు చాలా సంతోషం, నాకు పుణ్యదినం. ఈ మస్జిద్ పేరు Cuba, the first Masjid in world. ఇలా అలాంటి మస్జిద్కు ఇవాళ మేము వచ్చి ఇలా మేము చేసుకున్నామంటే మాకు చాలా సంతోషం. నాకు కూడా పుణ్య, అది పుణ్య జన్మ సంస్కృతి అనుకోలేకుండా అనుకోకుండా వచ్చినాం. బొమ్మకల్ సర్పంచ్ కొడుకు పెళ్లికి పోయినాం. ఆడికెళ్ళి అన్న ఇట్లా సస్పెన్స్ పెట్టి నువ్వు రావాలి అంతే, that's all. ఎందుకంటే నేను నా ప్రభుత్వం తెలుసు ఆయనకు, నువ్వు ఇటువంటి దానికి వస్తే మంచిగా అని చెప్తే అందరు చాలా మంది తెలిసిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ. అందరికీ నమస్కారం. ఆలా వర్సే.